అందరికీ నమస్కారం. ఎల్లుండే పుష్య అమావాస్య. పుష్య అమావాస్యకి మౌని అమావాస్య అని, చోలంగి అమావాస్య అని పేరు. ఈ అమావాస్య శుక్రవారం వస్తుంది. శుక్రవారం రోజు అమావాస్య తిథి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. అంటే అద్భుతమైన రోజు. 100 సంవత్సరాల క్రితం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఇది సామాన్యమైన అమావాస్య కాదు, చాలా గొప్ప అమావాస్య, అతేంద్రియ శక్తులు కలిగిన అమావాస్య. ఈ మౌని అమావాస్య రోజు గంగా నది పవిత్రంగా మారుతుంది. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గంగా స్నానం చేస్తారు. ఈరోజు వారణాసిలో జనం గంగా నది స్నానానికి పోటెత్తుతారు. ఈరోజు గంగా నదిలో స్నానం చేసే వారి సకల దరిద్రాలు పోతాయి, సకల పాపాలు పోతాయి, శరీరం పరిశుద్ధమై అత్యంత శక్తి వస్తుంది. గంగా నదిలో స్నానం చేయలేని వారు ఈరోజు దగ్గరలో ఉండే నదిలో స్నానం చేస్తే మంచిది. నదిలో, చెరువుల్లో, కాల్వల్లో ఇలా పారే నీటిలో స్నానం చేయాలి. అవి కూడా అందుబాటులో లేకపోతే బావి నీటితో లేదా బోరు నీటితో కూడా స్నానం చేయవచ్చు. ఇలా స్నానం చేసేటప్పుడు ఆ నీటికి కాశీ గంగను కలిపి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని ఉచ్చరించాలి. ఇలా చేయటం వల్ల దేశంలోని అన్ని పవిత్ర నదుల ఆశీర్వాదం, వాటి అంశాలు స్నానం చేసే నీటిలో చేరుతాయని శాస్త్రోక్తి. ఇలా ఈరోజు చేసే స్నానానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పుష్య అమావాస్యకే మౌని అమావాస్య అని కూడా పేరు ఉంది. మౌని అమావాస్య అనే పదాల్లో ఉన్న ఆధ్యాత్మిక తత్వం ఎంతో గొప్పది. ఈ రోజున ఉపవాసం ఉండి మౌన వ్రతం పాటించి నోటి నుంచి ఒక్క మాట కూడా రాకుండా జాగ్రత్తగా తీసుకుంటారు. ఈ అమావాస్య రోజున శివుడికి, శనిదేవుడికి పూజలు చేస్తారు. ఈరోజు అన్నదానం, వస్త్రదానం చేయటం వల్ల గత జన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయి. ఈ రోజంతా మౌనవ్రతం చేస్తే మంచిది. అలా రోజంతా మౌనవ్రతం చేసి చెయ్యలేని వాళ్ళు ఒకవేళ మనసులోని కోరికను కాగితంపై తులసి లేదా పసుపు కొమ్ముతో రాసి అరచేతుల్లో ఉంచి దానిని కళ్ళార్పకుండా చూడాలి. ఇలా ఎంతసేపు చూడగలిగితే అంతవరకు చూసి రెప్పలు వేసే సమయం వచ్చినప్పుడు ప్రకృతి మాత నా ఈ కోరిక తీర్చు అని మనసులోనే కోరుకొని ఆ కాగితంపై నోటితో ఊది మలవాలి. అనంతరం దానిని పూజా మందిరంలో దేవుడి పటం వెనుక ఉంచి ఆ కోరిక తప్పక నెరవేరుతుందని, అద్భుతం జరుగుతుందని పండితులు పేర్కొంటున్నారు.
ప్రత్యేకించి ఈ మౌని అమావాస్య రోజు ఉదయం 6 నుండి 9 గంటల మధ్యలో ఈ ఆకుపై దీపం వెలిగిస్తే చాలు, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మీ దశ తిరిగిపోతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభించి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ఊహించని ధనం వస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి అత్యంత శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఏ ఆకు మీద దీపం వెలిగించాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మౌని అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా భార్యాభర్తలు శారీరక సంబంధాలు పెట్టుకోకూడదు. ఎందుకంటే ఈరోజు ప్రతికూల శక్తులు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ తెలియక ఈరోజు భార్యాభర్తలు కలిస్తే వారికి పుట్టే బిడ్డ శారీరక వైకల్యంతో పుడతారని పురాణాలు చెప్తున్నాయి. కనుక మౌని అమావాస్య రోజు భార్యాభర్తలు సంగమించకూడదు. మౌని అమావాస్య రోజు ఎవరిపైన కోపం ప్రదర్శించకుండా ఈరోజు ప్రశాంతంగా ఉండాలి. తక్కువ మాట్లాడుకోవాలి. దైవంపై మనసు లగ్నం చేయాలి. ఈరోజు పొరపాటున అనకూడని మాట అంటే మీ జీవితంపై ఆ మాట యొక్క ప్రభావం పడుతుంది. కాబట్టి ఈరోజు వీలైనంత వరకు మౌనంగా ఉండండి. మౌని అమావాస్య రోజు మర్రి చెట్టుకు ప్రతికూల శక్తులు వస్తాయి. కాబట్టి ఈరోజు మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు. పొరపాటున కూడా వాటిని తాకకూడదు. ఇక ఎంతో శక్తివంతమైన ఈ మౌని అమావాస్య రోజు ఉదయం 6 నుండి 9 గంటల మధ్యలో మీ ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు తామర ఆకు మీద దీపం పెడితే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుందని పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే తామర ఆకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. తామర ఆకు మీద లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది. అటువంటి తామర ఆకు మీద దీపం ఎలా పెట్టాలంటే ముందుగా ఒక తామర ఆకును తీసుకోండి. ఆ ఆకుని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి గంధం కుంకుమలతో బొట్టు పెట్టండి. తర్వాత ఆ ఆకు మీద ప్రమిదను పెట్టి ఆవు నెయ్యి పోసి నువ్వులు లేదా 3 లేదా 5 ఒత్తులను వేసి దీపం వెలిగించండి. ఈ దీపాన్ని పూలతో అలంకరించి చిన్న బెల్లం ముక్కను నివేదన చేయండి. తామరాకు దొరకని వారు సేమ్ ఇలాగే తమలపాకు మీద దీపం వెలిగించుకోవాలి. ఈ అమావాస్య రోజు ఎవరైతే ఇలా దీపం వెలిగిస్తారో వారికి ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అపార ఐశ్వర్యం యోగం సిద్ధిస్తుంది. ధనలాభం కలుగుతుంది. కనుక ఈరోజు అందరూ తప్పక ఇలా దీపం వెలిగించి శుభ ఫలితాలను పొందండి. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను చోలంగి అమావాస్య అంటారు. జీవన నది అయిన గోదావరి పైరలో ఒకటి సాగరాన్ని సంగమించే చోటు కావటం వల్ల ఇక్కడ స్నానం చేస్తే నదిలో సముద్రంలోనూ ఏకకాలంలో స్నానం చేసిన విశేష ఫలం పొందుతారు.
చోలంగి అమావాస్య రోజు మన జీవనది అయిన గోదావరి సముద్రంలో కలిసే చోటు వద్ద స్నానమాచరించి పితృతర్పణం గావిస్తే వారి పితృలు 21 తరాల వారు నరకలోక యాతన నుండి విముక్తి కాగలరని, తత్ఫలితంగా స్వర్గలోక ప్రాప్తి సిద్ధించగలదని పురాణాలు కథనాలు చెప్తున్నాయి. తుల్యుడు, ఆత్రేయుడు, భరద్వాజుడు, కౌశికుడు, జమదగ్ని, వశిష్ఠుడు ఇలా ఆరుగురు ఋషులు కొనిపోయిన శాఖల వారి పేర్లతో పిలువబడుతున్నాయి. పుష్య అమావాస్య రోజున సప్తదోష నివారణకై నదీ స్నానం, పితృతర్పణం, పిండ ప్రదానము, శివాలయ అంతర్భాగమైన రావి చెట్టు ప్రదక్షిణాలు, శివారాధన చేయాలని, తద్వారా సకల జాతక దోషాలు తొలగించుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు దక్షిణంగా యానం రోడ్డు మీద 3 మైళ్ళ దూరాన చోలంగి అనే గ్రామం ఉంది. గోదావరి 7 పాయలలో ఒకటైన తుల్య భాగము ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. ఈరోజు ఇక్కడ గోదావరి నది స్నానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని పెద్దలు చెప్పారు. గోదావరి నదిలోని నీరు గంగాజలాన్ని కూడా పవిత్రం చేయగలదు. జీవనది అయిన గోదావరి పాయల్లో ఒకటి సాగరాన్ని సంగమించే చోటు కావడం వల్ల చోలంగి సమీపాన స్నానం చేస్తే నదిలోను సముద్రంలోని ఏకకాలంలో స్నానం చేసిన విశేష ఫలం పొందుతారు. ఈ అమావాస్య రోజు జీవనది గోదావరి సముద్రంలో కలిసే చోటు వద్ద స్నానం ఆచరించి పితృతర్పణాన్ని కావిస్తే వారి పితృలు 21 తరాల వారు నరకలోక యాతన నుండి విముక్తులు కాగలరని, తత్ఫలితంగా స్వర్గలోక ప్రాప్తి సిద్ధించగలదని పురాణాల కథనాలు. గౌతముడు కొని తెచ్చిన గోదావరి జనాలను ఏడుగురు ఋషులు 7 పాయలుగా తీసుకొని పోయి 7 స్థలాలలోనే సంగమించే విధానంగా చేశారు. గౌతముడు స్వయంగా కొనిపోయిన శాఖ గౌతమి నామాంకితమై గోదావరి అర్ధం వద్ద మాసాన్ని తిప్పచోట సముద్రంలో కలుస్తున్నది. తుల్యుడు, ఆత్రేయుడు, భరద్వాజుడు, కౌశికుడు, జమదగ్ని, వశిష్ఠుడు ఆరుగురు ఋషులు కొనిపోయిన శాఖలు వారి వారి పేర్లతో పిలువబడుతూ ఉంటాయి. తుల్యుడు కొనిపోయిన శాఖ చోలంగి వద్ద సముద్రంలో కలిసిపోతుంది. గోదావరి నది అమ్మ తల్లి వల్ల 3 వరాలు ప్రాప్తిస్తాయి. కనుక 7 స్థలాలకు వెళ్ళి స్నానాలను ఆచరించి రావటాన్ని సప్త గోదావరుల సాగర సంగమ యాత్ర లేదా సప్త సాగర యాత్ర అంటారు. సంతానం తదితర కోరికలు తీరడానికి సప్త సాగర యాత్ర చేయటం సాంప్రదాయమని సిద్ధంగా వస్తున్నది. ఆ సప్త సాగర యాత్ర పుష్య బహుళ అమావాస్యన చోలంగి స్నానంతో ప్రారంభమవుతుంది. ఇక ఈ మౌని అమావాస్యతో కలిసి వస్తున్న శుక్ర అమావాస్య రోజు ఒక 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఆస్తి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఆ వస్తువులలో మొదటిది గల్లులుప్పు. బుధవారం రోజు ఉప్పు కొంటే మంచి జరుగుతుందని అందరికీ తెలుసు. కానీ అమావాస్యతో కలిసి వచ్చిన శుక్రవారం రోజు ఈ గల్లులుప్పును కొంటే 1000 రేట్ల అధిక ఫలితం వస్తుందని శాస్త్రాలలో ఉంది. కనుక ఈ అమావాస్యను ఎవ్వరూ వదులుకోకండి. ఈరోజు 20 రూపాయలు పెట్టి ఒక గల్లులుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన ఆ ఉప్పు ప్యాకెట్ వెనుక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం, ఆస్తి వస్తాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఇలా ఈరోజు కొని తెచ్చుకున్న గల్లుప్పును కూరల్లో వాడుకోవచ్చు, లేదా దిష్టి తీయడానికి సపరేట్గా పెట్టుకొని వాడుకోవచ్చు. ఇలా ఉప్పును మీకు కావలసిన విధానంగా వాడుకోవచ్చు. కానీ ఈ అమావాస్య రోజు మాత్రం తప్పకుండా ఒక ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. గల్లులుప్పు, దొడ్డుప్పు, క్రిస్టల్ సాల్ట్ అని ఉప్పును రకరకాలుగా పిలుస్తారు. దీనిని మనం నెగిటివ్ ఎనర్జీని తీసివేయడానికి వాడుతూ ఉంటాము, దిష్టి తీయడానికి వాడుతూ ఉంటాము, వంటల్లో వాడుతూ ఉంటాము. లక్ష్మీదేవితో పాటుగా ఉప్పు కూడా సముద్రం నుండి పుట్టిందని, అందుకే ఈ ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమని శాస్త్రాలలో ఉంది. కనుక అందరూ కూడా ఈ అమావాస్య రోజు తప్పక ఒక ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. రెండవ వస్తువు ఏమిటంటే మినుములు. అవును, ఈ అమావాస్య రోజు మినుములు లేదా మినపగుళ్ళను కొని తెచ్చుకుంటే చాలా మంచిది. మీ ఇంట్లో ఆల్రెడీ ఉన్నా సరే ఈరోజు 1 కేజీ లేదా అర కేజీ మినుములు కొని తెచ్చుకోండి. రోజు మినుములు కొంటే చాలా మంచిది. మినుములు తెచ్చుకొని వాటిని వంటగదిలోనే పెట్టుకుంటే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధన ఆకర్షణ పెరుగుతుంది. గ్రహ దోషాల నుండి విముక్తి కలుగుతుంది. సంవత్సరం నుండి బయటపడగలుగుతారు. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి ఈరోజు ఎలా అయినా సరే మినుములు కొన్ని ఇంటికి తెచ్చుకోండి. ఈరోజు ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కొని తెచ్చుకున్న అవసరం ఉన్న వారు ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకున్న సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రెండు వస్తువులతో పాటు ఈరోజు పటికను కూడా కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. పటికెరి ఆదం అని కూడా అంటాము. ఇది పూజా స్టోర్లో లభిస్తుంది. బయట కొన్ని షాపులలో కూడా, కిరాణా షాపుల్లో కూడా ఇది దొరుకుతుంది. పటిక గడ్డను ఎక్కడ పడితే అక్కడ అమ్ముతూ ఉంటారు. ఈరోజు ఒక పావు కిలో పటిక గడ్డను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన చాలా పెద్ద కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఎందుకంటే తెలుపు రంగులో ఉండే ఈ పట్టిక అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి ఈరోజు పటికను ఇంటికి తెచ్చుకోవడం, అలా తెచ్చుకున్న పటికను చాలా పసుపు కుంకుమతో బొట్లు పెట్టి ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూట కట్టి మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంటిపై ఉన్న చెడు దిష్టి, నరదిష్టి, నరకన్ను అన్నీ పోతాయి. కనుక వీలైన వారు పటికను కూడా కొని తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ అమావాస్య రోజు ఒక 5 వస్తువులను దానం చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుందని శాస్త్రాలలో ఉంది. ఆ 5 వస్తువులలో ఏమిటో తెలుసుకుందాం.
మొదటిగా మౌని అమావాస్య రోజు స్నానం చేసి ఆ తర్వాత ధాన్యాన్ని అంటే బియ్యాన్ని బ్రాహ్మణుడికి కానీ లేదా పేదవారికి కానీ దానం చేయాలి. ఇలా చేయటం వల్ల పూర్వీకులు ఇహలోక యాత్రలో ఆహారాన్ని పొందుతారని, ఆ ఆహారంతో వారు సంతృప్తి చెందుతారని పెద్దలు చెప్తున్నారు. ఇక రెండవది ఆవు పాలు. ఈ రోజున ఆవు పాలను ఎవరైనా పేదవారికి దానం చేస్తే మీ పూర్వీకులు మోక్షాన్ని పొంది సంతృప్తి చెందుతారు. ఆవు పాలను దానం చేయటం వల్ల దేవతలు, పితృదేవతలు కూడా సంతోషిస్తారు. మూడవది ఆవ నూనె. మౌని అమావాస్య రోజున ఆవ నూనెను అవసరమైన వారికి దానం చేయడం వల్ల పూర్వీకుల ఆశీర్వాదం, జీవితంలో ఆనందం లభిస్తాయి. ఈ రోజున ఆవ నూనెతో పాటు నువ్వుల నూనెను, అన్నము, జామకాయ దానం చేయడం ద్వారా శుభప్రదంగా భావిస్తారు. నాలుగవది దుప్పటి. మౌని అమావాస్య రోజున పేదవారికి దుప్పటి దానం చేయటం వల్ల ఉత్తమం. ఈ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దుప్పటిని దానం చేయటం వల్ల గ్రహాల ప్రభావం తగ్గుతుంది. పూర్వీకుల మోక్షానికి కూడా సహాయపడుతుంది. పూర్వీకులు దుప్పట్లను దానం చేయటంతో సంతోషిస్తారు. వారి వారి వారసులు సంతోషంగా ఉంటారని ఆశీర్వదిస్తారు. అలాగే పంచదార. ఈరోజు పేదవారికి పంచదార దానం చేయటం వల్ల మీకు జీవితం మధురంగా మారుతుంది. ఆర్థిక సమస్యలు తీరుతాయి, కష్టాలు పోతాయి అని పెద్దలు చెప్తున్నారు. కనుక మీరు కూడా ఈ 5 వస్తువులలో ఏదో ఒకటి దానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కనుక మీరు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్న ఉన్నట్లయితే చాలా మనకు డబ్బుకు లోటు ఉండకుండా ఉంటుంది. కాబట్టి తెచ్చుకోవడానికి.